హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే అందరికీ ఉపయోగపడే చాలా రకాల కొత్త కొత్త బ్రహ్మాండమైన కిచెన్ టిప్స్ని మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే అరటిపళ్ళు తెచ్చుకుంటాం కదా. అరటిపళ్ళు తెచ్చుకున్న రోజు బాగానే ఉంటాయి, మరుసటి రోజు బాగానే ఉంటాయి. ఇంకా మళ్ళీ మరుసటి రోజుకి అవి ఊడి పడిపోతూ ఉంటాయి, మెత్తగా అయిపోతూ ఉంటాయి, నల్లగా అయిపోతూ ఉంటాయి. అలాగే మనకి అవి పాడైపోయినాయంటే ఇంకా కొద్దిగా మెత్తబడినా కూడా మనం తినలేము. అలా కాకుండా మనం తెచ్చుకున్న 4-5 రోజుల వరకు లేదంటే 1 వీక్ వరకు కూడా ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. ఇలా చేసామంటే మనకి 4-5 రోజులైనా కూడా అరటిపళ్ళు అనేది పాడవకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఇలా అరటిపండు గెలకి ఉంటుంది కదా, దానికి ఒక టిష్యూ పేపర్ని కానీ సిల్వర్ ఫాయిల్ పేపర్ని కానీ వేయండి. టిష్యూ పేపర్ ఊడిపోతుంది కాబట్టి ఒక రబ్బర్ బ్యాండ్ వేసి పెట్టేశాను. ఇలా వేయడం వల్ల మనకి తొందరగా మాగవన్నమాట. అలాగే మనకి చిన్న చిన్న దోమలు ఈగలు వాలకుండా ఉంటాయి. చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే ఇలా మనకి బత్తాయి జ్యూస్ కానీ లేదంటే కమలాపళ్ళ జ్యూస్ కానీ పిండుకుంటూ ఉంటాం కదా. మనము ఇలా జ్యూస్ పిండేటప్పుడు ఇలా కట్ చేసేసి ఇలా జ్యూస్ ఇది పిండే దానిపైన పిండుతూ ఉంటాము. మరి ఒక్కొక్కసారి మన ఇంట్లో ఇది లేనప్పుడు, విరిగిపోయినప్పుడు, లేదా కనిపించినప్పుడు, లేదంటే లేనప్పుడు ఇలా చేశారంటే మనము ఇది జ్యూస్ పిండుకునేది లేకపోయినా జ్యూస్ని అయితే పిండుకోవచ్చు. నార్మల్గా అయితే ఇలా కట్ చేసేసి ఇలా మనం దీనిపైన పెట్టేసి ఇలా తిప్పామంటే మనకి జ్యూస్ అనేది వస్తుందన్నమాట. మరి ఇది లేనప్పుడు మనం ఎలా పిండుకోవాలి అని ఆలోచిస్తున్నారా? చాలా సింపుల్ అండి. ప్రతి ఒక్కరి ఇల్లుల్లో వాటర్ గ్లాసులు అయితే ఉంటాయి కదా, అవి ఉన్నాయంటే సరిపోతుందన్నమాట. అవి ఉంటే చాలండి, ఇంకా మనకి టెన్షన్ అనేది అవసరమే ఉండదన్నమాట. చూడండి, ఇలా జ్యూస్ అయితే వస్తుంది కదా. ఇంకా మరి ఈ దీంతో కాకుండా ఇంకా ఏ దాంతో పిండుకుందామో చూపిస్తేస్తాను, చూసేసేయండి. చూడండి, ఏదైతే పక్కకు పెట్టేసేయండి. ఇప్పుడు ఇలా ఒక గాజు గ్లాస్ అయితే ఉంటూ ఉంటుంది కదా, ఇలా సైడ్లకి కొద్దిగా ఇలా రఫ్గా ఉండాలన్నమాట. ఏదైనా డిజైన్ అలా ఉంటే, ప్లెయిన్గా ఉంటే మనకి ఇలా తిప్పడానికి రాదు కాబట్టి ఇలా ఏదైనా డిజైన్ ఉండే గ్లాస్ని ఒక్కటైతే తీసుకోండి. ఇంకా దానిపైన ఇలా తిప్పామనుకోండి, మనకి జ్యూస్ అయితే వస్తుందన్నమాట. మనకి జ్యూస్ది లేనప్పుడు మనకి టెన్షన్ లేకుండా ఇలా ఈజీగా అయితే పిండేసుకోవచ్చు అనమాట. చూడండి, చాలామంది బత్తాయి పళ్ళు తినాలంటే కొద్దిగా పుల్ల పుల్లగా ఉంటాయనేసి తినడానికి ఇష్టపడరు. అదే జ్యూస్ అయితే ఇష్టంగా తాగుతారు. పిల్లలైనా అంతే, ఒక ఒప్ప రెండు ఒప్పలు తినేసరికి ఇంకా తినడం అని మారం చేస్తారు. అలా కాకుండా ఇలా జ్యూస్ పిండి చేసామంటే పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా పిండి ఇచ్చేసేసామంటే వాళ్ళు కూడా ఇష్టంగా తాగుతారనమాట. ఇలా జ్యూస్ అయితే పిండేసుకొని, మన దగ్గర జ్యూస్ పిండేది లేకపోయినా ఇలా గ్లాస్తో మనమైతే ఈజీగా పిండేసుకోవచ్చు అనమాట. మరి మీరు ఎలా చేస్తారు, ఇలా జ్యూస్ది లేనప్పుడు ఎలా పిండుతారనేది కమెంట్ చేయండి. ఇలా పిండేసేసుకొని ఇంకా తాగేయడమే.
చూడండి ఎంత ఈజీగా పిండేసేసానో, ట్రై చేయండి మీరు కూడా. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే పచ్చిమిర్చిని తెచ్చుకుంటాం కదా, పచ్చిమిర్చిని మనము అలానే పెట్టేసామంటే ఫ్రిడ్జ్లో తొందరగా పాడైపోతూ ఉంటాయి. అలాగే పచ్చిమిర్చి తెచ్చుకున్నప్పుడు మనకి బజ్జీలకు కావాలంటే ఇలా పచ్చిమిర్చిలో లావు లావుగా ఉండే మిరపకాయలన్నింటినీ కొన్ని మీకు ఎన్ని కావాలో అన్నీ అయితే పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ సపరేట్గా బజ్జీ మిరపకాయలు కొనాల్సిన పని ఉండదన్నమాట. అలాగే దీంట్లో ఏదైనా పాడైపోయినది ఉన్నా కుళ్ళిపోయినది ఉన్నా తీసేసేయండి. ఎందుకంటే వీటి వల్ల మిగతా మిర్చి కూడా పాడైపోతూ ఉంటుందన్నమాట. అందుకోసమని పాడైపోయినటువంటి తీసేసేయండి. అలాగే మీకు కావాల్సినన్ని లావు లావుగా ఉండే మిరపకాయలన్నీ బజ్జీలకైతే పెట్టేసుకోండి. ఎందుకంటే మనం ఉగ్గాని చేసుకున్నప్పుడు బజ్జీ కూడా చేస్తూ ఉంటాం కదా, మళ్ళీ సపరేట్గా కొనకుండా. తర్వాత మనం ఏదైనా బిర్యానీ అలాంటివి ఆర్డర్ పెట్టినప్పుడు ఇలాంటి బాక్సులు వస్తూ ఉంటాయి కదా, ఆ బాక్సుల్ని వేస్ట్గా పడేయకుండా ఇలా ఒక టిష్యూ పేపర్ని వేసేసి ఈ బాక్స్లో పచ్చిమిర్చిని అయితే వేయండి. ఇలా వేయడం వల్ల మనకి పచ్చిమిర్చి అనేది తొందరగా పాడవదనమాట. టిష్యూ పేపర్ వేసాం కదా, ఈ పచ్చిమిర్చిలో నుంచి వచ్చే తడి మొత్తం అది పీలుస్తుంది కాబట్టి మనకి పాడవవు. అలాగే ఇలా తొడిమెలు తీసి పెట్టడం వల్ల తొడిమెలు తొందరగా కుళ్ళిపోతూ ఉంటాయి. అందుకోసమని తొడిమెలు తీయడం వల్ల మనకి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయన్నమాట. 20 డేస్ 25 డేస్ అయినా పాడవవు, చాలా ఫ్రెష్గా ఉంటాయి. అలాగే పైన కూడా ఒక ఇలా టిష్యూ పేపర్ని వేసేసి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోండి. ఇంకా చాలా బాగుంటాయన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఈ పచ్చిమిర్చిని కూడా ఒక కవర్లో కానీ దేంట్లో అయినా వేసి ఎత్తి పెట్టేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే సొరకాయ అయితే తెచ్చుకుంటాం కదా, సొరకాయని జ్యూస్ కోసమో లేదా కూర కోసమో లేదంటే స్వీట్ హల్వా చేసుకోవడానికో తెచ్చుకుంటూ ఉంటాము. మరి సొరకాయని అలానే ఫ్రిడ్జ్లో పెట్టేశామంటే 3-4 రోజులకే అది ఒకలాగా అయిపోయి పాడైపోతూ ఉంటుందన్నమాట. అంత లొట్ట మాదిరి అయిపోతూ ఉంటుంది లోపల. అలా కాకుండా మనం బయట పెట్టినా ఫ్రిడ్జ్లో పెట్టినా ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఇలా కొద్దిగా ఆయిల్ అయితే వంటకు వాడే ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ని మొత్తం ఇలా అప్లై చేసేసేయండి ఆ సొరకాయకి. ఇలా అప్లై చేసేసి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టేశామంటే మనకి ఎన్ని రోజులున్నా కూడా సొరకాయ పాడవదన్నమాట. అలాగే లొట్ట కాకుండా చాలా ఫ్రెష్గా ఉంటుంది. అలాగే మనం కూర చేసుకోవాలన్నా కర్రీ చేసుకోవాలన్నా లేదంటే జ్యూస్ తాగాలన్నా హల్వా చేసుకోవాలన్నా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చాలామందికి మార్నింగ్ లేవగానే కాఫీ కానీ టీ తాగే అలవాటైతే ఉంటూ ఉంటుంది. మరి టీ తాగకుండా ఉండలేని వాళ్ళు ఇలా బ్లాక్ కాఫీని అయితే తాగండి. మనకి వెయిట్కు వెయిట్ తగ్గుతాము, అలాగే కాఫీ కానీ టీ తాగిన ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. ఒక కప్పు అయితే తీసుకోండి, దాంట్లో మీకు కాఫీ పొడి ఒక సగం ప్యాకెట్ 2 రూపీస్లో లేదంటే ఒక ప్యాకెట్ మొత్తమైనా వేసేసుకొని ఇలా బాగా హాట్గా ఉండే వాటర్ అయితే పోసేసి ఇలా కలిపేసేయండి. ఇలా కలిపేసేసి దీన్ని మనం మార్నింగ్ పరగడుపున తాగామంటే మనకు కొద్దిగా టీ తాగిన ఫీలింగ్ వస్తుంది, అలాగే వెయిట్ లాస్ కూడా అవుతారనమాట. కావలిస్తే దీంట్లో కొద్దిగా అంటే కొద్దిగా హనీ వేసుకోండి. హనీ వేసుకోకుండా తాగితేనే మనకి బాగుంటుంది. కావాలంటే తాగలేనప్పుడు కొన్ని రోజులు అలవాటు అయ్యేంత వరకు కొద్దిగా హనీ వేసేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము ఇలాంటి ట్యాబ్లెట్స్ ఏదైనా ఎక్స్పైర్ అయిపోయినట్టు కానీ లేదంటే నార్మల్ అయినా సరే ఒక ట్యాబ్లెట్ను కానీ లేదంటే 2 ట్యాబ్లెట్లైనా తీసేసుకోండి. తర్వాత ఇలా ఒక పేపర్ పైన కానీ కవర్ పైన కానీ ఇలా మెత్తగా దంచండి. ఇప్పుడు దీన్ని ఇలా ఒక చిన్న బౌల్లోకి అయితే వేసేసుకోండి. ఇలా బౌల్లోకి వేసేసుకొని దీంట్లో కొద్దిగా అంటే కొద్దిగా పసుపును వేయండి. పసుపు ఈ ట్యాబ్లెట్ని రెండింటిని ఇలా కలిపేసేసి తర్వాత దీంట్లో ఒక కర్పూరం బిళ్ళ వేసి అది కూడా కలిపేసేయండి. ఇది మనకి డైరెక్ట్గా ఈ పొడిని వేసుకోవాలంటే ఎక్కువగా చీమలు, ఎర్ర చీమలు వచ్చి ఫుడ్ మీద పడుతూ ఉంటాయి, ఫుడ్కి అంతా పడుతూ ఉంటాయి, అలాగే గోడల వెంట పాకుతూ ఉంటాయి, మనకి ఎక్కడ తగిలితే అక్కడ మనకంతా ఎక్కేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ పొడిది చల్లేసామంటే అంటే మనకి ఈ పొడి పసుపు అలాగే కర్పూరము ట్యాబ్లెట్ది కలిపి పొడి చల్లేసామంటే రావన్నమాట. అలాగే ఇలా వాటర్ వేసుకొని కలిపేసుకొని తర్వాత ఒక ఆనియన్ అయితే తీసుకొని ఆనియన్ని కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేయండి. ఇలా కట్ చేసేసుకొని చూడండి, ఇలా ఈ ఆనియన్ ఇలా ఒక పాయలు పాయలుగా తీసేసుకోండి. దీంట్లో ఒక్కొక్క దాంట్లో మనము ఈ కలిపి పెట్టుకున్నాం కదా ఈ మనకి దాన్ని అయితే వేసేసుకోవాలన్నమాట. ఈ పేస్టును, ఈ ప్యూరీని పసుపు అలాగే కర్పూరము, తర్వాత ఇంకా ఏమి వేసుకున్నాము, ట్యాబ్లెట్ పొడి, ఈ మూడింటిని కలిపేసుకున్నాం కదా. దీన్ని ఇలా వేసేసుకొని ఇది మనకి కిచెన్లో ఎక్కువగా బల్లులు ఎక్కువగా ఎక్కడైతే వస్తూ ఉంటాయో, బొద్దింకలు ఎక్కువగా వస్తూ ఉంటాయో ఆ ప్లేస్లో ఒక పేపర్ పైన కానీ లేదంటే డైరెక్ట్గా కానీ పెట్టేసేయండి. పెట్టేసేసి మార్నింగ్ లేవగానే తీసేసేయండి. చిన్నపిల్లలు కానీ చిన్నవి మనం పెంపుడు జంతువులు ఉన్నా జాగ్రత్తగా ఉండండి. మార్నింగ్ లేవగానే అవి లేయకముందే మనం లేసి తీసేసామంటే అస్సలు ఇంకా మన కిచెన్లోకి బల్లులు కానీ బొద్దింకలు కానీ రావన్నమాట. ఎక్కడైతే ఎక్కువగా తిరుగుతూ ఉంటాయో ఆ ప్లేస్లో అయితే పెట్టేసేయండి. మీకు తెలుస్తుంది కదా ఏ ప్లేస్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయో ఆ ప్లేస్లో నైట్ పడుకునేటప్పుడు పెట్టేసి మార్నింగ్ అయితే తీసేసేయండి. ఇంకా అస్సలు బల్లులు బొద్దింకలు కనిపించవు. ఇలా ఒక 3 డేస్ అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం క్యారెట్ తెచ్చుకుంటూ ఉంటాం కదా. క్యారెట్ తెచ్చుకున్నప్పుడు క్యారెట్ ఏదైనా పాడయిందంటే మనం దాన్ని అయితే ఫస్ట్ తీసేసేయాలన్నమాట. క్యారెట్ తెచ్చుకున్న వెంటనే ఇలా కనుక చేసామంటే మనకి పాడవకుండా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఒక్కొక్కసారి ఫ్రెష్గా ఉండే దొరుకుతుంది, ఇంకొకసారి మార్కెట్లో ఇలా కొద్దిగా బాగానే ఉంటుంది కానీ అక్కడక్కడ పాడై ఉంటుంది. మరి అలాంటివి తెచ్చుకున్నప్పుడు ఇలా అయితే చెయ్యండి. చూడండి మనము ఎక్కడైతే కుళ్ళిపోయిందో ఎక్కడైతే పాడైందో దాన్ని అయితే కట్ చేసేసేయండి. ఒక్కోసారి మనం ఫ్రెష్గా ఉండే తెచ్చుకొని కూడా ఇంట్లో ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట పెట్టేసామంటే 2 రోజులకి ఈ విధంగా అయితే అయిపోతుంది అనమాట. నేను తెచ్చినప్పుడు చాలా బాగుండింది, 2 డేస్ అయిందండి పెట్టేసి బయట, ఇంకా అప్పటికే ఇలా అయితే అయిపోయింది. చూడండి ఇలా మనము అటు ఇటు చివర్లను అయితే కట్ చేసేసుకోవాలి. ఇంకా మధ్యలో ఎక్కడైనా కుళ్ళిపోయినదంటే దాన్ని కూడా తీసేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక బాక్స్ అయితే తీసుకోండి. తర్వాత దాంట్లో ఒక టిష్యూ పేపర్ అయితే వేయండి. వేసేసి ఇప్పుడు కట్ చేసుకున్న క్యారెట్ని అయితే ఇలా వేసేసుకోవాలన్నమాట ఆ టిష్యూ పేపర్ పైన. ఇలా వేసుకోవడం వల్ల ఇంకా అస్సలు పాడవదు. మనం పాడైనదంతా కట్ చేసేసాం కాబట్టి చాలా రోజులు ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము ఏదైనా ఆర్డర్ పెట్టుకున్నప్పుడు ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా, షేర్వా, దాల్చా, అలాగే ఏదైనా రైతా అలాంటివి ఆ డబ్బాలను పడేయకుండా ఎత్తి పెట్టేసుకున్నామంటే ఇలా అయితే వాడుకోవచ్చు అనమాట. చూడండి, ఈ డబ్బాకైతే ఇలా చుట్టూరా హోల్స్ అయితే పెట్టేసేయండి. అక్కడొకటి అక్కడొకటి ఇలా చుట్టూరా పెట్టేసేయండి. ఇలా హోల్స్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని ఎందుకు వాడతాము, ఎందుకు యూజ్ అవుతుంది అనుకుంటున్నారా, చెప్తానండి. ఇప్పుడు ఇలా హోల్స్ పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని మనము దీనికైతే ఒక క్యాప్ని అయితే పెట్టేసేయాలి. క్యాప్కు డబల్ టేప్ ప్లాస్టర్ ఉంటుంది కదా, కొద్దిగా డబల్ టేప్ ప్లాస్టర్ని అయితే తీసేసుకొని దీనికి అతికిచ్చేసి ఈ విధంగా అయితే పెట్టేసేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ప్లాస్టర్ తీసేసి ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసామంటే మనకి ఇలా పెట్టినప్పుడు కిందికి అతుక్కోకుండా మధ్యలో గ్యాప్ వస్తుంది కదా, ఈ విధంగా మనము వాడే స్క్రబ్బర్లు రోజు గిన్నెలు కడిగిన తర్వాత అలానే పెట్టేస్తూ ఉంటాము. అలానే పెట్టడం వల్ల అది స్మెల్ వస్తూ ఉంటాయి, అలాగే వాటర్ కారిపోక బ్యాక్టీరియా అంతా చేరుతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా పెట్టేసామంటే చూడండి, మనకి వాటర్ మొత్తం కిందికి దిగిపోతాయన్నమాట. మనకి వాటర్ దిగిపోవడం వల్ల మనకి పాడవన్నమాట, అలాగే స్మెల్ రావు, అలాగే మనకి బ్యాక్టీరియా ఫంగస్ ఏమి చేరకుండా చాలా ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో ఇలాంటి క్యాప్స్ అయితే ఉంటాయి కదా, కూలింగ్ కానీ వాటర్ కానీ తెచ్చుకున్నప్పుడు ఈ క్యాప్స్ను మనం ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాము. కానీ అస్సలు పడేయకుండా ఇలా అయితే వాడుకోండి, చాలా బాగా కిచెన్లో యూజ్ అవుతాయన్నమాట. మనము కిచెన్ని రోజు తుడుస్తూ ఉంటాం కదా, కిచెన్లో స్టవ్ను స్టవ్ గట్టుని మనం తూడ్చేటప్పుడు ఇలా రోజు జరుపుతూ ఉంటాం కదా, స్టవ్ను జరపడం వల్ల ఒక్కొక్కసారి మనం అటు ఇటు జరిపి జరిపి కింద స్టాండ్ విరిగిపోతూ ఉంటాయి. అలాగే మనం ప్రతిసారి నీళ్లు పోసి కడగడం వల్ల అది నాని నాని కూడా తొందరగా పాడైపోతూ ఉంటాయి. మరి అటువంటి ప్రాబ్లం లేకుండా ఇలా చూడండి, ఇలా క్యాప్స్ని అయితే పెట్టేసేసి మనం ఇలా పెట్టేసామంటే మనం జరపడానికి చాలా వీలుగా ఉంటుంది. ఎటు జరిపినా ఈజీగా జరుగుతుందన్నమాట. చూడండి, ఎటు అన్నా ఈజీగా జరుగుతుంది. అలాగే మనం క్యాప్స్ పెట్టడం వల్ల మనకి తొందరగా స్టాండ్లు విరిగిపోవడము నానిపోవడము జరగదన్నమాట. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పువ్వులు అయితే తెచ్చుకున్నాం కదా, పువ్వుల్ని పాడవకుండా నలిగిపోకుండా ఇలా కనుక పెట్టేశామంటే మనకి ఎన్ని రోజులున్నా కూడా ఫ్రెష్గా ఉంటాయి. ఒక్కొక్కసారి ధర ఎక్కువగా ఉన్నప్పుడు, పండగలప్పుడు పెళ్ళిళ్ళప్పుడు ధరలు ఎక్కువగా ఉంటాయి కదా, అలాంటప్పుడు మనం ముందుగానే తెచ్చేసుకొని పెట్టేసుకున్నామంటే మనకి పండగ రోజుకి పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. అలాగే మనము తక్కువ ధర ఉన్నప్పుడే మనం ఎక్కువగా తెచ్చి పెట్టేసుకున్నామంటే చాలా బాగుంటుందన్నమాట. చూడండి, మనమైతే ఒక వాటర్ బాటిల్ కానీ కూలింగ్ బాటిల్ కానీ తీసుకోవాలి. తీసుకొని ఇలా మిడిల్లో అయితే కట్ చేయండి. ఇలా రౌండ్గా అయితే కట్ చేయాలన్నమాట. మనం చాకును వేడి చేసి ఇలా అన్నామంటే ఈజీగా కట్ అయిపోతుంది. చూడండి ఎంత ఈజీగా కట్ అయిపోతుందో. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బాటిల్లోకి ఈ పువ్వులను అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకొని మీకు ఏ ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులు, ఇంకా ఒక బాటిల్లో సరిపోవు అనుకుంటే కొద్దిగా పెద్దగా ఉన్న బాటిల్ని అయితే కట్ చేసేసుకోండి. ఇలా పెట్టేసుకొని ఇంకా మళ్ళీ ఇలా ప్రెస్ చేసామంటే చూడండి ఇలా మళ్ళీ లాక్ మాదిరి పడుతుందన్నమాట. ఇంకా అస్సలు ఊడిపోదు. ఇలా పెట్టేసుకున్నామంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఇంకా మనకి తక్కువ ప్లేస్లో పెట్టుకోవచ్చు. అలాగే ఊడిపోకుండా ఉంటుంది, పడిపోకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది. మనకి కావాల్సినప్పుడు ఈజీగా కనిపిస్తాయి అన్నమాట. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే మనకి పువ్వులు కూడా వాడిపోకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయి, ఒత్తుకొని పోవడం కూడా జరగదు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక టిష్యూ పేపర్ని అయితే తీసేసుకోండి. దాంట్లో ఇలా కొద్దిగా కంఫర్ట్ని అయితే వేయండి. కంఫర్ట్ కానీ సాఫ్ట్ టచ్ కానీ మీ ఇష్టం, మీ ఇంట్లో ఏది ఉంటే అదైతే ఇలా కొద్దిగా వేయండి. వేసేసిన తర్వాత ఇలా డ్రాప్స్ డ్రాప్స్ వేయండి, ఒకే చోట వేయకుండా. ఇలా వేసేసి ఇప్పుడైతే ఈ టిష్యూ పేపర్ని అయితే ఇలా సగానికైతే మడవండి. సగానికి మడిచి కావాలంటే కట్ చేయండి, లేదంటే ఇంకొక ఫోల్డ్ అయితే చేయండి. ఇలా ఇలా చేసేసేయండి. ఇలా చేసిన తర్వాత ఇప్పుడైతే మనం దీన్ని ఎందుకు వాడతాము, ఎందుకు యూజ్ చేస్తాము అని అంటే ఇలా పీసెస్గా కట్ చేసేసుకోండి. 4, 5 అనేది మీ ఇష్టము. ఇలా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసేసుకోండి. మన ఇంట్లో బట్టలు ఒక్కొక్కసారి మనం ఎంత నీట్గా ఎండబెట్టేసినా కూడా కొద్దిగా చెమ్మ చెమ్మగా ఉంటాయి. అప్పుడు మనం కబోర్డ్లో పెట్టినా, సెల్ఫ్లో పెట్టినా, బీరువాలో పెట్టినా స్మెల్ వస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఈ ప్యాకెట్స్ కనుక పెట్టుకున్నామంటే స్మెల్ లేకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయన్నమాట బట్టలు. అలాగే మనం షూ రోజు వాడుతూ ఉంటాము. ఇలాంటి షూ మనం పార్టీ వేర్లకు వాడుతూ ఉంటాం కదా, వాటిలో కూడా ఇలా పెట్టేసుకున్నామంటే ఎన్ని రోజులున్నా పాడవన్నమాట. చిన్న చిన్న పురుగులు రాకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయి. అలాగే ఇలా వాకింగ్కి వేసుకుపోయే షూ కానీ ఏదైనా సరే రోజు వాడుతూ ఉంటాం కదా, బ్యాడ్ స్మెల్ రాకుండా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఇలా పెట్టేసుకున్నామంటే మళ్ళీ వీటిని మనం ఎన్ని రోజులకు సంవత్సరానికి వేసుకున్నా కూడా పాడవ్వకుండా నీట్గా ఉంటాయి, స్మెల్ అనేది రాదు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే గాజులను అయితే ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళేటప్పుడు, ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడు మనం బ్యాగ్లో పెట్టుకొని తీసుకొని వెళ్తూ ఉంటాము. అక్కడ డ్రెస్సింగ్కు మనము శారీకి మ్యాచింగ్ అనో డ్రెస్సుకు మ్యాచింగ్ కోసమనో మరి తీసుకెళ్ళేటప్పుడు మనం హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకున్నామంటే ఒక్కొక్కసారి ఒత్తుకొని మన చెయ్యి ఒత్తుకొని పగిలిపోతూ ఉంటాయి. ఆ గాజులన్నీ బ్యాగ్లో పడిపోతూ ఉంటాయి. మళ్ళీ అవి పొరపాటున గుచ్చుకోవడం జరుగుతూ ఉంటుంది. మళ్ళీ అదొక పని అన్నమాట. అలాగే గాజులు కూడా వేస్ట్ అయిపోతాయి. మరి అలా అటువంటి ప్రాబ్లం లేకుండా ఇలా మా ఇంట్లో ఒక సాక్స్ ఉంటుంది కదా, సాక్స్లు ఏదో ఒకటి ఉంటాయి కదండి, ఆ సాక్స్ని అయితే ఒకటైతే తీసేసుకొని ఇలా ఆ గాజులను అయితే దాంట్లోకి పెట్టేసేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా పెట్టేసేసి ఎక్స్ట్రా ఉండేదాన్ని ఇలా అటు ఇటు పెట్టేసేయండి. ఇలా పెట్టేసేసుకొని మన బ్యాగ్లో కనుక పెట్టేసుకున్నామంటే టెన్షన్ లేకుండా ఉంటుందన్నమాట. ఇంకా పగిలిపోతాయనే ఛాన్స్ అస్సలు ఉండదు. పగిలి కూడా పోవన్నమాట. ఒకవేళ పొరపాటున ఏదైనా పగిలిపోయినా దాంట్లోనే ఉంటుంది కాబట్టి మనం గుచ్చుకోవడం అలాంటివి జరగదు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఒక్కోసారి మనము రోజు వాడే చాకులు మొద్దుబారిపోతూ ఉంటాయి. మనము ఎంత కట్ చేసినా కూడా ఒక్కోసారి కట్ కావన్నమాట.
అలాంటప్పుడు మనం బయటికి వెళ్ళి సాన పట్టించుకోవాల్సిన అవసరం లేకుండా ఇలా అయితే చెయ్యండి, మనకి షార్ప్గా అయిపోతాయి అన్నమాట. చూడండి, స్టవ్ ఉంటుంది కదా, స్టవ్ను వెలిగించేసి ఇలా కొద్దిగా అంటే కొద్దిగా వేడి చేయండి లైట్గా. ఇలా వేడి చేసిన తర్వాత ఇప్పుడు ఇలాంటిది కప్పు ఉంటుంది కదా, కప్పునైతే తీసేసుకొని ఆ వేడిగా ఉండే దాంతోనే ఆ చాకుని ఇలా కప్పు పైన రుద్దేసేయండి. ఇలా అన్నామంటే మనకి షార్ప్గా అయిపోతుంది అనమాట. ఇంకా మళ్ళీ మనం సానె పట్టించాల్సిన అవసరం ఉండదు, చాలా షార్ప్గా అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా కనుక చేసామంటే మనకి టెన్షన్ అనేది లేకుండా ఉంటుందన్నమాట. ఇలా అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే దోశలు రెగ్యులర్గా వేసుకుంటూ ఉంటాము. ఒక్కొక్కసారి దోశ పెన్నెం పైన చపాతీ కాల్చామనుకోండి, లేదంటే ఒక్కోసారి ఎక్కువ మంట పెట్టేసి కొద్దిసేపు మర్చిపోయి అలానే వదిలేసామంటే ఇంకా అసలు దోశలు మళ్ళీ వేస్తే లెయ్యనే లెయ్యవు, అతుక్కొని పోతూ ఉంటాయన్నమాట. చాలా చిరాకు అనిపిస్తూ ఉంటుంది. మరి అటువంటప్పుడు ఇలా అయితే చెయ్యండి. ఆ పెన్నెం పైన ఇలా కొద్దిగా సాల్ట్ని అయితే వేయండి. సాల్ట్ని వేసేసి తర్వాత ఒక గిన్నెలో వాటర్ పెట్టి నైట్ అంతా పెట్టేసామంటే, లేదంటే ఒక 2-3 అవర్స్ పెట్టేసామంటే డీప్ ఫ్రిడ్జ్లో ఇలా గడ్డ కట్టేస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని ఇలా పెన్నెం పైన పెట్టేసేయండి. ఇలా కొద్దిసేపు అన్నామంటే మనకి ఆ గిన్నెలో నుంచి వచ్చేస్తుంది బయటికి. తర్వాత దీంతో ఇలా పెన్నెం అంతా స్ప్రెడ్ చేయండి. ఇది మెల్ట్ అయిపోతుంది తొందరగానే, ఎందుకంటే పెన్నెం వేడిగా ఉంటుంది కదా, అందుకోసం. సాల్ట్ వేసి తర్వాత ఇలా ఐస్ క్యూబ్ని ఇలా రుద్దేసేయాలన్నమాట. ఇలా రుద్దడం వల్ల పెన్నెం అనేది బాగా కూల్ ఎక్కుతుంది. మనం ఎక్కువగా వేడి చేసింటాం కదా ఒక్కోసారి మర్చిపోయి, అటువంటప్పుడు లేనప్పుడు ఇలా చేసామంటే పెన్నెం అంతా కూల్ అయిపోయి నార్మల్గా అయిపోతుంది అనమాట. ఉప్పు వేయడం వల్ల బాగా లేస్తాయి అన్నమాట దోశలు కానీ ఏదైనా సరే, మనం ఆమ్లెట్ వేసుకున్నా ఏది వేసుకున్నా కూడా చాలా బాగా వస్తాయి. పెసరట్టు అయినా దోశలైనా ఈజీగా వేసేసుకోవచ్చు అనమాట, అతుక్కుంటే అయినా టెన్షన్ ఉండదు. తర్వాత ఇంకా వాటర్ అంతా పోయిన తర్వాత ఇలా తూడ్చేసేయండి నీట్గా. నీట్గా తూడ్చేసి కొద్దిగా ఆయిల్ వేసేసి ఇలా ఒక టిష్యూ పేపర్తో మొత్తం ఆయిల్ అంతా ఇలా స్ప్రెడ్ అయ్యేటట్టుగా అనేసేయండి. ఇలా మొత్తం ఆయిల్ అంతా స్ప్రెడ్ అయ్యేటట్టుగా అన్నామంటే దానికి ఇంకా ఏదైనా మురికి ఉంటే వచ్చేస్తుంది అనమాట. చూడండి, అలాగే పెన్నె మొత్తం ఆయిల్ పట్టుకుంటుంది కదా బాగా. ఇలా ఇప్పుడైతే దోశ వేసుకోండి. ఇంకా దోశలు అనేది అస్సలు అతుక్కోవన్నమాట, ఎందుకంటే మనము చాలా దీన్ని కూల్ చేసేసాము, అలాగే సాల్ట్ వేసి రుద్దాం కాబట్టి ఇంకా పెన్నెం అనేది నార్మల్ స్టేజ్కి వచ్చేసి ఉంటుంది. ఇప్పుడు మీరు దోశలు వేసుకున్నా, పొంగనాలు సారీ అండి, పెసరట్టు వేసుకున్నా, ఆమ్లెట్ వేసుకున్నా, ఏది వేసుకున్నా కూడా చాలా నీట్గా మనం వేసిన పిండి వేసినట్టుగా వస్తుందన్నమాట. మీరు పల్చగా వేసుకున్నా నీట్గా వస్తుంది, తిక్కుగా వేసుకున్నా నీట్గా వస్తుందన్నమాట. ఇంకా టెన్షన్ లేకుండా మీరైతే దోశలైనా పెసరట్లైనా ఏదైనా వేసుకోవచ్చు అనమాట. ఎప్పుడైనా పెన్నెం పైన దోశలు లేనప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, ఇంకా టెన్షన్ లేకుండా ఉంటుందన్నమాట.
మీరు ఎలా చేస్తారు దోశ లేకపోతే అనేది కూడా ఖచ్చితంగా కమెంట్ చేయండి, నాకు కూడా తెలుస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ప్రతి ఒక్క ఆడవారికి బాగా ఉపయోగపడే టిప్పు. చూడండి, మనమైతే ఎక్కువ రోజులు స్టోర్ చేసుకుంటూ ఉంటాము ఏదైనా మసాలా దినుసుల్ని మిక్సీ పట్టుకొని. ఇప్పుడైతే నేనైతే కొబ్బరిని మిక్సీ పట్టాలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరిగాను. కొబ్బరనే కాదండి, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ మిక్సీ పట్టేసి పెడతా ఉంటానన్నమాట. మనము మిక్సీని నీట్గా కడిగినా తూడ్చినా కొద్దిసేపు ఎండకు పెట్టేసినా కూడా మనకి బ్లేడ్ల దగ్గర అనేది తడి తడిగానే ఉంటుంది. మనం తడిగా ఉన్నప్పుడు ఇలాంటివి మిక్సీ పట్టి పెట్టేసామంటే ఎక్కువ రోజులు స్టోర్ చేసుకునేటివి అవి ఒక 1 వీక్ తర్వాత కొద్దిగా స్మెల్ వస్తాయన్నమాట. తడి ఉండడం వల్ల తడి చేరి కొబ్బరి పొడి అయినా, ధనియాల పొడి అయినా, జీలకర్ర పొడి అయినా, ఇంకా మసాలా దినుసులు ఏదైనా సరే పొడి స్మెల్ వస్తూ ఉంటుంది. అందుకోసమని మనం నీట్గా తూడ్చేసిన తర్వాత ఇలా స్టవ్ పైన పెట్టేసి స్టవ్ను సిమ్లో పెట్టేసి ఇలా కొద్దిసేపు వేడి చేయండి. జస్ట్ కొన్ని సెకండ్లు ఇలా వేడి చేసామంటే ఆ బ్లేడ్ల కింద ఉండే తడి మొత్తం పోతుంది. మనకి తడి పోవడం వల్ల మనం మిక్సీ పట్టుకున్నది ఏదైనా సరే ఎక్కువ రోజులు మనకి ఫ్రెష్గా ఉంటుందన్నమాట. మనం ఇది 1 మంత్ కాదు కదా, 2 మంత్స్ పెట్టుకున్నా కూడా అస్సలు పాడవదనమాట. ఎందుకంటే మనకి మిక్సీ జార్లో తడి అనేది ఏమీ లేదు, అలాగే మనం నీట్గా ఉంది కాబట్టి ఇంకా ఎన్ని రోజులున్నా పాడవదనమాట. ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత మనము డబ్బాలో దీన్ని పోసి పెట్టుకునేటప్పుడు కూడా ఇది మిక్సీ పట్టినప్పుడు కొద్దిగా వేడి అయి ఉంటుందన్నమాట. ఆ వేడి తగ్గిన తర్వాత మీరైతే ఇలా డబ్బాలో పేసి పెట్టేసుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి ఆ వేడి అనేది ఆవిరి మాదిరి చెమ్మ మాదిరి పట్టుకోకుండా ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనకి ఎక్కువ రోజులు పాడవదనమాట. మీరు ఎలా చేస్తారు? మిక్సీ జార్ని ఎండకు పెడతారా లేదంటే నీట్గా తూడ్చి పడతారా? ఎంతసేపు తుడిచినా కూడా తడైతే ఉంటుంది కాబట్టి ఒకసారి అయితే ఇలా అయితే ట్రై చేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. మరి టిప్స్ అన్ని నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.